సడక్ పై చదువులతో సమగ్ర శిక్ష ఉద్యోగుల వినూత్న నిరసన. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సమగ్ర శిక్ష ఉద్యోగులు హెచ్చరించారు. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక సమ్మె బుధవారానికి 16వ రోజుకు చేరింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో రోడ్డెక్కిన సమగ్ర శిక్ష ఉద్యోగులు సడక్పై విద్యార్థులకు పాఠాలు చెప్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు మాట్లాడుతూ 30వ తేదీన నిర్వహించే కేబినెట్ సమావేశంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను చర్చించాలని డిమాండ్ చేశారు. గత 16 రోజులుగా నిరసన చేస్తున్న తమను పట్టించుకునే వారు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెతో విద్యా వ్యవస్థలో అన్ని పనులు ఆగిపోయాయని, అయినప్పటికీ ప్రభుత్వ ధోరణి ఇంకా మారలేదని అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు పరిచే తమను రెగ్యులరైజ్ చేయాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సంపత్, మహిళా అధ్యక్షురాలు వాసంతి, నాయకులు శ్రీధర్, రాములు, సంతోష్ రెడ్డి, శైలజ, వనజ, రమేష్, కాళిదాసు, సాయిలు, వీణా, లావణ్య, శ్రీను, శ్రీవాణి, రాణి, దినేష్, లింగం, కృష్ణ, సంజీవ్, శంకర్, సాయిరెడ్డి, మరో 500 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
Regularise! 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 స్పందించాలి, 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 స్పందించాలి! రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేస్తామని.
విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరసన కార్యక్రమం భాగంగా కామారెడ్డి జిల్లాలో మరి సడక్ పైన చదువులు అనే కార్యక్రమాన్ని మేము ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము సీఎం గారికి మా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాము. మరి పాఠశాలలో ఉండవలసినటువంటి సిబ్బంది, ఎంఆర్సీలో ఉన్నటువంటి సిబ్బంది, మరి డిపిఓ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది, మరి క్లస్టర్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా ఈరోజు సడక్ పైన వాళ్ళ యొక్క విధులను నిర్వహించడానికి మేము పూనుకోవడం జరిగింది. మా పాత్ర విద్యాశాఖలోనే మేము పిల్లలంతా
సీఎం గారు ప్రతిపక్షంలో పీసీసీ హోదాలో గత సంవత్సరం మేము చేస్తున్నటువంటి దీక్షకు వచ్చి సంఘీభావం తెలుపుతూ మీ సమస్యను మేము ఒక్క క్షణంలో ఛాయ్ తాగినంత సేపట్లో మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ సంవత్సరం కాలమైనా ఇప్పటివరకు మా సమస్యను పరిష్కరించలేదు. ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు జీవిత బీమా, ఆరోగ్య బీమా కల్పించాలని మేము ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాం.
ఏంటంటే స్కూల్లో ఉండాల్సిన మేము రోడ్డుకెక్కి మేము మా చదువులను, మా డిపార్ట్మెంట్ యొక్క విధులను నిర్వర్తిస్తున్నాము. దీన్ని గుర్తించి మీరు రెగ్యులరైజ్ చేస్తే, ఎంత త్వరలో రెగ్యులరైజ్ చేస్తే అంత త్వరలో వెళ్ళి మా విద్యార్థులకు విద్యను అందించడం జరుగుతుంది. కావున సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ త్వరలో రెగ్యులరైజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.